Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. స్వామి, మీరు vastu పండితులు కదా, కాషాయ వస్త్రాలు ఎందుకు వేస్తున్నారు అని కొందరు నన్ను అడుగుతుంటారు. దానికి కారణం మా గురువు అఖిలాంధ్ర పరిషత్ శాశ్వత గౌరవాధ్యక్షులు శ్రీ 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 భూమానంద భారతి స్వామీజీ వారు. ఆయన వద్ద నేను నా చిన్నతనంలోనే వెళ్ళి ఆయన సేవలు చేసినందుకు నాకు ఆయన గురుపీఠం ఇచ్చాడు, కాషాయ వస్త్రాలు ఇచ్చాడు. ఇప్పటి నుంచి కాషాయ బట్టలే ధరించాలని తెలియజేస్తున్నాడు. గురువాజ్ఞ ప్రకారం గురువాజ్ఞ మీరకుండా దుస్తులు ధరిస్తున్నాను. ఇదిగో ఆజ్ఞాపత్రం చూడండి. నేను చేసే ఉచిత వాస్తును, నిత్యాన్నదానాన్ని ఓర్వని కొంతమంది కాషాయ ముసుగులు అని వర్ణిస్తున్నారు. ఈ కాషాయ బట్టలు ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది చూడండి. ఆజ్ఞాపట్టము చదువుతాను వినండి. శ్రీ భూమానంద భారతీ స్వామి, శాశ్వత గౌరవాధ్యక్షులు, అఖిలాంధ్ర సాధు పరిషత్, రిజిస్ట్రేషన్ నంబర్ 69/1965, బ్రహ్మ విద్యాశ్రమము, కళ్యాణదుర్గం. మా గురువు గారు, మా గురువు గారి గురువు పేరు చిద్గగనానంద మహర్షులు, వారి గురువు పేరు బ్రహ్మానంద స్వామి. ఆజ్ఞాపట్టము మీకు చదివి వినిపిస్తాను చూడండి. నగురోరధికం నగురోరధికం శ్రీమద్ పూర్ణగిరి పీఠ సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు శ్రీ బ్రహ్మానంద స్వాముల ప్రియశిష్యులై పూర్ణ బోధోపదేశకులైన శ్రీ చిద్గగనానంద మహర్షి ప్రియశిష్యులకు శ్రీ భూమానంద భారతీ స్వామి అఖిలాంధ్ర సాధు పరిషత్ శాశ్వత గౌరవాధ్యక్షులు అయిన నేను, నా ప్రియ శిష్యుడగు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా మడకశిర మండలం చందకచర్ల గ్రామంలో ఉండు శ్రీ శ్రీ కరణం శేష నరసింహుల గారి కుమారుడు శ్రీ చిరంజీవి ధనుంజయ స్వామి అనేక గ్రామాల్లో, పట్టణాల్లో vastu గృహ నిర్మాణ పద్ధతులు తెలుపుతూ మంచి పేరు నమ్మకము గడించి లోక కళ్యాణము చేయుచు 20 సంవత్సరముల నుండి నాకు ముఖ్య శిష్యుడై ఉన్నాడు. ఈయనకు గురుభక్తి నియమనిష్టలు పరీక్షించి సాంఖ్య తారక అమనస్క మహావాక్యములు అతీత అచల పరిపూర్ణ బోధనను తెలిపి తిని. ఇతను తన్ను ఆశ్రయించిన ముముక్ష ప్రియులకు వారి సూక్ష్మ ప్రజ్ఞను కనిపెట్టి వారికి బోధించులాగున గురుపీఠము స్థాపించి గురువుగా ఉందురుగాక అని ఆశీర్వదిస్తూ గురు పట్టాను నా మనస్ఫూర్తిగా ఈరోజు అనగా 3/6/2004వ సంవత్సరం రోజున అనగా తారణనామ సంవత్సరం వైశాఖ మాసం పూర్ణిమ గురువారం రోజున ఆజ్ఞాపత్రం రాసి ఇవ్వడమైనది. చిరంజీవి ధనుంజయ స్వామిని మా గురువు గారి గురువు పేరు మీదుగా బ్రహ్మానంద మహర్షి అను దీక్షానామం ప్రసాదించడమైనది. దీక్షానామము బ్రహ్మానంద మహర్షి. అందుకు శ్లోకాలు ఉన్నాయి. మరియు దానికి సంబంధించిన నాకు శిష్యులు మంగళారతి ఎలా చేయాలనే దానికి కూడా ఒక శ్లోకం ఉంది. తేదీ 8/6/2004వ సంవత్సరం, స్థలము కళ్యాణదుర్గము, సాక్షులు ఇక్కడ వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆశీర్వాదములతో శ్రీ భూమానంద భారతీ స్వామి, బ్రహ్మ విద్యాశ్రమం, కళ్యాణదుర్గం. చూడండి, ఈ ఆజ్ఞాపట్టం రాసిచ్చినప్పటికే 20 ఏండ్లు నేను గురుసేవ చేసింటే గురువు గారు మెచ్చి నాకు ఆజ్ఞాపట్టం రాసిచ్చారు. కాబట్టి ఆయన ఆజ్ఞానుసారం ఆయన ఇచ్చినటువంటి కాషాయ బట్టలు ధరించడం జరిగింది. గురువు ఆజ్ఞ మేరకే కాషాయ బట్టలు ధరిస్తున్నాను, కానీ రెండవ కారణం లేదు. అలాగే 2004 నుంచి ఇప్పుడు 2025 అంటే 21 సంవత్సరము అయింది నాకు ఆజ్ఞాపట్టము ఇచ్చి. 21 ఒక 20 41 సంవత్సరము నేను గురుసేవలో తరిస్తూ ఉన్నాను. అందుకోసమే మా గురువు భూమానంద భారతీ స్వామి పేరు మీదుగానే ఇక్కడ గురుపీఠం స్థాపించి మా గురువు గారి పేరు మీదుగా భూమానంద ఆశ్రమం అనే పేరు పెట్టి గురువు గారి పేరు మీదుగానే నిత్యాన్నదానం చేస్తున్నాను. గురువు గారి పేరు మీదనే ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాను. స్వామివారు చెప్పినట్లు నా వల్ల నేను బాగుపడడమే కాక ఎంతోమంది ప్రజలు బాగుపడ్డారు, ఎంతోమంది ప్రజలు ఆనందంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.